అధిక రక్తపోటు సైలెంట్ కిల్లర్. అనారోగ్యకర జీవనశైలి, చెడు ఆహారం వల్ల చాలా మంది అధిక రక్తపోటు బారిన పడుతున్నారు. వృద్ధులు, చిన్న వయస్సులో ఉన్నవారు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడుతున్నారు. WHO నివేదిక ప్రకారం దేశంలో ముప్పై శాతం యువత హై బ్లడ్ ప్రెషర్ సమస్యతో పోరాడుతున్నారు. కొంతమంది దీనిని సీరియస్గా పరిగణించరు. కానీ అధిక రక్తపోటు మెదడు రక్తస్రావం, మూత్రపిండాల వైఫల్యం, కంటి చూపు తగ్గడం, గుండెపోటు, ముక్కు నుండి రక్తస్రావం వంటి సమస్యలకు దారితీస్తుంది. అందుకే రక్తపోటు నియంత్రణ చాలా ముఖ్యం. ఆయుర్వేదంలో అధిక రక్తపోటు వాత దోష అసమతుల్యతగా పరిగణించబడుతుంది. వాత దోషం పెరగడం వల్ల శరీరం లోపలి వ్యాధుల బారిన పడుతుంది. విస్మరించలేని లక్షణాలు: తలనొప్పి, విశ్రాంతి లేకపోవడం, భయము మొత్తం శరీరాన్ని ప్రభావితం చేస్తాయి. అధిక రక్తపోటుకు ఆయుర్వేదం కొన్ని ప్రభావవంతమైన పరిష్కారాలు సూచిస్తుంది. ఒకటి, సొరకాయ తులసి రసం. ఒక అరకప్పు సొరకాయ రసానికి ఐదు తులసి ఆకులు కలిపి ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవాలి. ఇది కఫవాత దోషాలను నియంత్రిస్తుంది, గుండె మరియు కడుపును చల్లబరుస్తుంది. రెండు, ఆమ్లా మరియు సర్పగంధ. సర్పగంధ వేర్లను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం మరిగించి త్రాగండి. ఆమ్లా తేనె కూడా రోజూ తీసుకోవడం వల్ల రక్తపోటును నియంత్రిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా కొన్ని జీవనశైలి మార్పులు. అధిక ఒత్తిడిని తగ్గించండి. సిగరెట్లు, ఆల్కహాల్, కెఫిన్ మానుకోండి. తగినంత నిద్ర పొందండి. శుద్ధీకరణ ఆచారాలు చేయడం శరీరం నుండి మలినాలను తొలగిస్తుంది, అనేక వ్యాధులను నివారిస్తుంది. ఎలాంటి సమస్యలు కనిపించినా వెంటనే వైద్య నిపుణులను సంప్రదించండి. సలహాలు మరియు సూచనలతో రక్తపోటును నియంత్రించగలరు. సైలెంట్ కిల్లర్ అధిక రక్తపోటు. కానీ ఆయుర్వేదం సూచించిన పద్ధతులు సొరకాయ, తులసి రసం, ఆమ్లా, సర్పగంధం, జీవనశైలి మార్పులు రక్తపోటును క్రమంలో ఉంచి ఆరోగ్యాన్ని కాపాడగలవు. ఇవి ప్రతిరోజూ సరైన రీతిలో పాటించడం వల్ల మీరు గుండె, మెదడు, కిడ్నీలు, కంటి ఆరోగ్యాన్ని రక్షించవచ్చు. సహజ, శక్తివంతమైన బ్రహ్మాస్త్రం ఇది. మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వెంటనే వైద్య నిపుణులను సంప్రదించి సలహాలు, సూచనలు తీసుకోండి. మీకు అవగాహన కలిగించే ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.